కుప్పం ఎన్టీడీఓ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా కడాపిడి వికాస్ వర్మత్ ను తమ సమస్యలను విన్నవించుకుని అర్జున్లను సమర్పించారు ప్రతి సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు అర్జీలు అన్నింటిపై విచారణ జరిపి ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని కడాపిడి వికాస్ వర్మత్ తెలిపారు ఈ కార్యక్రమంలో కుట్టునియజక వర్గ ఇన్‌చార్జ్ మునిరాత్తం నియోజక వర్గంలోని అధికారులుైై తరలు పాల్గొన్నారు.